మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఒక థర్టీ థౌసండ్ ఏకర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో దీని ప్రకారమే మనకి సీడ్ అవైలబిలిటీ అనేది కూడా మనము క్యాల్కులేట్ చేసుకొని ప్రతి డీలర్ దగ్గర కూడా సీడ్స్ సఫిషియెంట్గా అవైలబుల్ ఉండేలాగా మనము చూసుకుంటున్నాము. As of now first and foremost మనకి కాటన్ సీడ్ ఇప్పుడు ఎక్కువగా సేల్ అవుతుంది కాబట్టి కాటన్ సీడ్ అవైలబిలిటీ మనము రివ్యూ చేసుకోవడం జరిగింది. మనకి requirement three lakh fifty thousand packets ఉంటే already five lakh seventy five thousand packets మనము వేరియస్ షాప్స్లో ప్లేస్ చేయడం జరిగింది. అండ్ ఇప్పటి వరకు one lakh fifty thousand packets sale కూడా అయి- ఆ, అయినాయి. అండ్ ఫార్మర్కి ఎలాంటి వెరైటీ కావాలో ఆ వెరైటీస్ కూడా స్పెసిఫిక్గా ఫోకస్ చేసి డెఫినెట్గా ఆ స్టాక్ ఉండేలాగా చూస్తున్నాము. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ ఎక్కడైతే కొంచెం రూమర్స్ క్రియేట్ అవుతున్నాయో ఈ పర్టికులర్ వెరైటీ వేస్తేనే ఈల్డ్ వస్తుంది, లేదు అంటే ఆ, ఈ వెరైటీతోనే ఎక్కువ ఈల్డ్ వస్తుంది అని అన్నెసెసరీ రూమర్స్ ఏవైతే క్రియేట్ అవుతున్నాయో అట్లాంటి వాటి గురించి అవేర్నెస్ మన ఏఈఓస్ ద్వారా, మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్ ద్వారా కూడా ఇంకా ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. That yield అనేది ఆ క్రాప్ మేనేజ్మెంట్లో ఉంటుంది, ఫార్మర్ చేసే ప్రాక్టీసెస్లో ఉంటుంది, కానీ సీడ్ వెరైటీ అనేది కాదు. ఏదైతే లైసెన్స్డ్ సీడ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మంచి వెరైటీనే. అవన్నీ కూడా మన షాప్ డీలర్స్తో పాటు ఏఈఓస్ కూడా ఎక్కువ అవగాహన క్రియేట్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ మనకి రిక్వైర్మెంట్ ఎంతైతే సీడ్ రిక్వైర్మెంట్ ఉందో దానికంటే ఎక్కువనే ఆల్రెడీ పొజిషన్ చేసుకుని ఉన్నాము కాబట్టి ఎవరు కూడా ఫార్మర్స్ భయపడాల్సిన అవసరం లేదు అండ్ వాళ్ళు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం కూడా లేదనేది తెలియజేస్తున్నాము. దాంతోపాటు మనకి గ్రీన్ మెన్యూర్ ఏదైతే ఉందో ఆ సీడ్స్ కూడా మనకి requirement four thousand quintals requirement ఉంటే ఫోర్ థౌజండ్లో మనకి as of now two thousand six hundred quintals డిస్ట్రిక్ట్లో పొజిషన్ అయి ఉంది. దాంట్లో eighteen hundred quintals already sale అయి ఉంది. ఇదంతా కూడా రెగ్యులర్గా ఆన్లైన్ కూడా అప్డేట్ చేస్తూ ఉన్నాము. అండ్ గ్రీన్ మెన్యూర్ ఒక థర్టీ త్రీ డీలర్స్ దగ్గర ఇప్పుడు ప్యాక్స్ ఏఆర్కేఎస్ఎస్లో మనము సేల్ చేస్తున్నాము. ఇక్కడ కూడా టైం టు టైం మన వాళ్ళు ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంది అనుకుంటున్నామో ఆ ఏరియాస్లో డీలర్స్తో ఇంకా ఎక్కువ ఇండెంట్ పెట్టించి అది సప్లై చేసేలాగా చూస్తున్నాము. ఏమైనా గ్యాప్ ఉన్నా కానీ ఒకటి రెండు రోజుల్లో మిగతా స్టాక్ కూడా వస్తుంది అనేది మేము through A E Os and mandal agriculture officers తెలియజేస్తున్నాము. అండ్ ప్రెస్ ద్వారా కూడా ఇదే కమ్యూనికేట్ అవ్వాలి అని రిక్వెస్ట్ చేస్తున్నాము. దట్ ఎక్కడైనా స్టాక్ ఆ రోజు అవైలబుల్ లేకపోతే నెక్స్ట్ డే ఆర్ ఆ నెక్స్ట్ డే కల్లా వస్తుంది. కానీ ఫార్మర్స్ ఎవ్వరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా వాళ్ళకి కావాల్సిన గ్రీన్ మెన్యూర్ అవ్వచ్చు, సీడ్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా అందిస్తాము. అండ్ ఆ లోకల్ మండల్ లెవెల్ వరకు కూడా అందిస్తామనేది తెలియజేస్తున్నాము. అండ్ ఫార్మర్స్కి ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ కంట్రోల్ రూమ్ ఒకటి జేడీ గారి ఆఫీస్లో ఓపెన్ చేయడం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్ నంబర్ కూడా మీకు షేర్ చేస్తాము. అండ్ ప్రతి డీలర్ షాప్ దగ్గర కూడా ఆ కంట్రోల్ రూమ్ నంబర్ వాళ్ళు డెఫినెట్గా డిస్ప్లే చేయాలి అనేది రోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ మా మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా నెక్స్ట్ టూ త్రీ డేస్లో అది డిస్ప్లే అయ్యేలాగా వాళ్ళు ఎన్షూర్ చేసుకుంటారు. సో ఎక్కడైనా ఫార్మర్స్కి ఏదైనా కంప్లైంట్ ఉన్నా కానీ, ఇది వెరైటీ షార్టేజ్ ఉంది కానీ, లేకపోతే మాకు అమ్మిన సీడ్ ఏదైనా ఇబ్బంది ఉంది, or even if they have complaint regarding M R P price, price కంటే ఎక్కువ అమ్ముతున్నారు అని కానీ ఇట్లాంటి కంప్లైంట్స్ ఏమైనా ఉంటే మాకు తెలియజేస్తే డెఫినెట్గా టీమ్స్ని పంపించి ఎంక్వైరీ చేపిస్తాము. యాజ్ ఆన్ డేట్ ఆల్రెడీ మనం joint task force teams along with agriculture and police department form చేసుకున్నాము. ఈ రోజు నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ డెప్యూటీ తహసీల్దార్స్ని కూడా ఆ టీంలో యాడ్ చేస్తున్నాము. సో ఇప్పటి వరకు ఏవైతే రేట్స్ కండక్ట్ చేశారో నెక్స్ట్ వన్ మంత్ కూడా ఆ రేట్స్ కంటిన్యూ చేసి ఎక్కడైతే ఏమైనా కంప్లైంట్స్ వస్తాయో నకిలీ విత్తనాల గురించి అవ్వచ్చు, ఎంఆర్పి కంటే ఎక్కువ సేల్ అయిన కేసెస్ అవ్వచ్చు, ఇవన్నీ ఎంక్వైర్ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో యాజ్ ఆన్ టుడే ఒక టూ కేసెస్ బుక్ అయ్యాయి. ఆ రెండు కేసెస్ కూడా వాళ్ళు ఎక్కడైతే ఆథరైజ్డ్ ప్రెమిసెస్ ఉందో అక్కడ కాకుండా వేరే ఎక్కడో స్టోర్ చేస్తున్నారు సీడ్స్ అనే ఇష్యూలో పోలీస్ అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కలిసి కేసెస్ బుక్ చేయడం జరిగింది. ఈ రెండు కేసెస్లో వాళ్ళ రెసిడెన్సెస్లో పెట్టుకొని సేల్ చేస్తున్నారు, which is not permissible as per rule. వాళ్ళ ఆథరైజ్డ్ గోడౌన్ అవ్వచ్చు ఆర్ షాప్లోనే వాళ్ళు సేల్ చేయాలి కాబట్టి ఈ రెండు కేసెస్లో సెక్షన్ ఫోర్ ట్వంటీ కింద ఆల్రెడీ కేసెస్ బుక్ చేయడం జరిగింది. అండ్ ఇవి కాకుండా చాలా కేసెస్లో రెక్టిఫైబుల్ ఆఫెన్సెస్ అని ఒక కేటగిరీ ఉంటుంది. వాళ్ళు రిజిస్టర్ కరెక్ట్గా మెయింటైన్ చేయకపోయినా, ఆ లా రికార్డ్స్ కానీ సేల్ రిసీట్స్ కరెక్ట్గా డిస్ప్లే చేయకపోతే ఇట్లాంటి కేసెస్లో వాళ్ళకి నోటీసెస్ ఇస్తూ ఉంటాము. సో ఆ ప్రాక్టీస్ కంటిన్యూ చేసి వాళ్ళందరూ కూడా ఈ కంప్లై అయ్యేలాగా మేము ఎన్షూర్ చేసుకోవడానికి స్టెప్స్ తీసుకుంటున్నాము. మా సైడ్ నుంచి ఫార్మర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాము దట్ అందరూ కూడా లైసెన్స్డ్ డీలర్స్ దగ్గర షాప్స్లోనే పర్చేస్ చేయండి. అండ్ మీరు పర్చేస్ చేసేటప్పుడు దాని మీద ఎక్స్పైరీ డేట్ అవ్వచ్చు, ఆ లాట్ నంబరు సీల్డ్ ఉందా లేదా, క్లోజ్డ్ ప్యాకెటా కాదా అనేది చెక్ చేసి తీసుకోండి. ఎవ్వరు కూడా ఓపెన్ ప్యాకెట్ నుంచి లూజ్గా సీడ్స్ పర్చేస్ చేయొద్దు. అండ్ బయట ఎక్కడో నైట్ టైం కానీ బయట నుంచి వచ్చి అమ్మే వాళ్ళ దగ్గర ఎవరు కూడా పర్చేస్ చేయకూడదు అని ఫార్మర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ డెఫినెట్గా మీరు పర్చేస్ చేసింది ఎంఆర్పి రేట్ మీదే పర్చేస్ చేయండి. అండ్ సేల్ రిసీట్ బిల్ అనేది కంపల్సరీ ఇప్పించుకోవాలి అనేది కోరుతున్నాము. అండ్ మనకి బీటీ త్రీ సీడ్స్ అనేది బ్యాన్ ఉంది. ఆ సీడ్స్ ఎవరు కూడా పర్చేస్ చేయొద్దు అండ్ ఎవరు కూడా వాడకూడదు. ఎక్కడైనా ఇది సేల్ జరుగుతుంది అని ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మాకు తెలియచేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ దీంతో పాటు మనకి వేరే ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో ఫర్టిలైజర్స్ కూడా యాజ్ ఆఫ్ now మనకి సఫిషియంట్ స్టాక్ ఉంది. యూరియా అవ్వచ్చు, అన్నీ కూడా సఫిషియంట్ స్టాక్ మన గోడౌన్స్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ టూ త్రీ వీక్స్లో ఎప్పుడైతే రిక్వైర్మెంట్ పెరుగుతుందో అట్లాంటివి కూడా మనం మానిటర్ చేసి సఫిషియంట్ క్వాంటిటీ అందజేస్తాము. సో యాజ్ ఆఫ్ now అయితే మనకి ఎక్కడ కూడా షార్టేజ్ అనేది లేదు. గ్రీన్ మెన్యూర్ సీడ్స్లో అవ్వచ్చు, కాటన్ సీడ్స్లో అవ్వచ్చు, చిల్లీ సీడ్స్ అవ్వచ్చు, అన్నీ కూడా సఫిషియంట్ క్వాంటిటీస్ ఉన్నాయి. మన టీమ్స్ అందరూ కూడా యాక్టివ్గా ఉన్నారు. అండ్ ఫార్మర్స్ ఎవరు కూడా వరి అవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు డెఫినెట్గా వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో వచ్చి షాప్స్లో పర్చేస్ చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నాము. Thank you.
Of agriculture extension officers ఉన్నారు ఎవ్రీ టూ త్రీ విలేజెస్కి. సో వీళ్ళు డెఫినెట్గా ఊర్లోనే ఉంటారు కాబట్టి రెగ్యులర్గా వాళ్ళు మీటింగ్స్ పెట్టుకుంటున్నారు. రీసెంట్గా జీపీ బిల్డింగ్స్లో కూడా వాళ్ళు ఈ ఆస్పెక్ట్ సీడ్స్ మనకి డీలర్స్ దగ్గరే తీసుకోవాలి ఆర్ క్లోజ్డ్ ప్యాకెట్స్లో తీసుకోవాలి, ఎలాంటి వెరైటీ తీసుకోవాలి అనేది అవగాహన వాళ్ళు కల్పిస్తున్నారు from the agriculture extension officers side నుంచి. అండ్ ఒకటి డీలర్స్కి కూడా ఈరోజు చెప్పడం జరిగింది that department మీద ఎంత రెస్పాన్సిబిలిటీ ఉందో డీలర్ కూడా వాళ్ళు చేసే బిజినెస్లో వాళ్ళు ఫేర్ ప్రాక్టీసెస్ ఫాలో అవ్వాలి కాబట్టి వాళ్ళు కూడా ఫార్మర్కి అవగాహన ఇవ్వాలి, సేయింగ్ that ఈ సీడ్ వెరైటీనే వస్తుంది, మిగతా సీడ్ వెరైటీ రాదు అనేది మిస్ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు. వాళ్ళు కూడా సర్వీస్ అనే ఆస్పెక్ట్లో వాళ్ళు కూడా ఫార్మర్కి గైడ్ చేయాలి అనేది కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది.
రైతులన్నా కూడా అందరికీ బ్యానర్స్ చేయించాము మొత్తము.
ఈ మధ్య మన
అవన్నీ మనం ఫోటో లైబ్రరీ కూడా అంతా మెయింటైన్ చేయడం జరిగింది. ఎందుకంటే గ్రామ గ్రామాన అవేర్నెస్ కలగజేయమని చెప్పడం జరిగింది. అది కంటిన్యూ అవుతుంది.
ఈ మధ్య ఈవెన్ అగ్రికల్చర్ మన ఈజీఎస్ సైట్స్లో కూడా వీళ్ళు అవగాహనలు చేస్తున్నారు.
అంటే ఇప్పుడు పొద్దున అంతా ఈజీఎస్ సైట్లో కూడా ఉంటున్నారు రైతులు, అక్కడ కూడా చేస్తున్నారు. నైట్ నైట్ వచ్చి అమ్మేవాళ్ళు కానీ, అదే సేమ్ లేబులింగ్ కూడా బయట అమ్మేవాళ్ళు కానీ, లూజ్ సంచుల్లో తెల్ల సంచుల్లో అమ్మేవాళ్ళు కానీ అట్లాంటి తీసుకోవద్దని, బిల్లు మాత్రం కంపల్సరీగా తీసుకోవాలండి. విత్ ఆల్ పర్టికులర్స్ బిల్లు తీసుకొని బిల్లుతో పాటు ప్యాకెట్ కూడా వాళ్ళ దగ్గర భద్రపరచుకోవాలని, అంటే కాటన్ ఒకటే కాదు అన్ని క్రాప్స్ కూడా తీసుకోవాలని చెప్తున్నాను. అలాగే మనం ఏంటంటే sixty five mm sixty five to seventy mm వచ్చేదాకా విత్తుకోవద్దని ప్రతి సంవత్సరము మీ ద్వారా మా ద్వారా అంతా తెలియపరుస్తూనే ఉన్నాము. ఒకటేంటంటే ఈ జిల్లాలో మా మే ఎండింగ్లో వేసేది అంటే మనకి లక్ష ఇరవై రెండు వేలకి పద్నాలుగు వేల ఎకరాలు పొడిదుక్కులో పడే అలవాటు ఫస్ట్ నుంచి ఉంది. అంటే వాళ్ళకి కొంత ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఉండొచ్చు కాబట్టి మామూలు రైతులైతే ఎవరైతే వర్షాధారంగా పండిస్తారో అందరూ కూడా సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఎంఎం వచ్చేదాకా కొను వేయొద్దనే చెప్తున్నాము. ఎందుకంటే మనకి మాన్సూన్స్ కూడా ఎర్లీ మాన్సూన్స్ అన్నారు కాబట్టి కొని పెట్టుకున్నారు అంతే తప్ప మనకి అంతా ఎక్కడా కూడా పెద్ద సోయింగ్స్ అయితే ఏం జరగట్లేదు.